భారతీయుడు అనేది ఓ సెన్సేషన్. ఇరవై ఎనిమిది ఏళ్ల కిందట shankar నుంచి వచ్చిన ఈ అద్భుతం గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అలాంటి సినిమాకు ఇప్పుడు సీక్వెల్ చేశారు ఈ దర్శకుడు. మరి ఈ సినిమా ఎలా ఉంది? నాటి భారతీయుడును మరిపిస్తుందా లేదా? అసలు ఇప్పటి సేనాపతి ఎలా ఉన్నాడు అనేది ఈ రివ్యూలో చూద్దాం. చిత్ర అరవిందన్ అలియాస్ సిద్ధార్థ్ తన స్నేహితులతో కలిసి సమాజంలో జరుగుతున్న అవినీతిపై పోరాడుతుంటాడు. సోషల్ మీడియాలో తనదైన శైలిలో వ్యంగ్యాస్త్రాలు సంధిస్తుంటాడు. ఆ వీడియోలు చూసి జనం కూడా బాగానే ఎంజాయ్ చేస్తుంటారు. వాటితోనే సమాజంలో మార్పు వస్తుందని భావిస్తుంటాడు. కానీ ఎంత చేసినా జనంలో మార్పు రాకపోగా నానాటికి మరింత దారుణంగా మారిపోతుంది సమాజం. ఇలాంటి సమయంలో మళ్ళీ ఈ దేశాన్ని బాగు చేయాలంటే భారతీయుడు రావాలని కమ్బ్యాక్ ఇండియన్ పేరుతో ఓ హ్యాష్ ట్యాగ్ క్రియేట్ చేశారు చిత్ర. ఈ క్రమంలోనే సర్ప్రైజింగ్లీ సేనాపతి మళ్ళీ ఇండియాకు తిరిగి వస్తాడు. వచ్చి రాగానే అన్యాయం చేస్తున్న వాళ్ళు, అవినీతికి పాల్పడుతున్న పెద్ద తిమింగలాలను పట్టుకొని తనకు తెలిసిన మర్మకలను ఉపయోగించి చంపేస్తుంటాడు. ముందు సేనాపతి మాటలకు బ్రెయిన్ వాష్ అయిన చిత్ర అండ్ గ్యాంగ్ ఆ తర్వాత తమకు జరిగిన అన్యాయాలకు కారణం భారతీయుడే అని తెలుసుకుంటారు. దాంతో గో బ్యాక్ ఇండియన్ అనే ట్రెండ్ చేశారు. అప్పుడు ఏమైంది? అసలు దేశం కోసం ఇంత కష్టపడిన సేనాధిపతిని వాళ్ళెందుకు దేశం నుంచి పొమ్మన్నారు అనేదే అసలు కథ. సముద్రంతో సెల్ఫీ దిగిన తర్వాత పిల్ల కాలువ పక్కన నిలబడి పోజిస్తే ఎలా ఉంటుంది? భారతీయుడు ఇంపాక్ట్ bharateeyudu two మీద కూడా అలాగే ఉంది. ఇరవై ఎనిమిది ఏళ్ల కింద వచ్చిన భారతీయుడు ఇప్పటికీ ప్రేక్షకులకు అలాగే గుర్తుండిపోయిందంటే అందులో ఉన్న కంటెంటే కారణం. కానీ ఇప్పుడు సీక్వెల్లో మాత్రం బాహుబలి ఇంటర్వెల్లో రానాను డామినేట్ చేసే ప్రభాస్ విగ్రహంలా సినిమా అంతా నాటి సేనాపతి నేటి సేనాపతిని డామినేట్ చేస్తూనే ఉన్నాడు. భారతీయుడు లాంటి సినిమాకు సీక్వెల్ అంటేనే సాహసం కదా. అది రిస్క్ అని తెలిసినా చేశాడు shankar. ఓ అద్భుతం చూశాక మళ్ళీ అది సృష్టించడం shankar వల్ల కూడా కాదు. భారతీయుడు అనేది ఓ ఎమోషన్. పైగా లంచం అవినీతిపై ఎక్స్పోజర్ ఈ స్థాయిలో లేదప్పుడు. అప్పట్లో అది బీభత్సంగా కనెక్ట్ అయింది. ప్రతి సీన్ కూడా కొత్తగా అనిపించింది. ఏం చేసినా అద్భుతం అన్నారు. ఆడియన్స్ కూడా కనెక్ట్ అయిపోయారు. కానీ సీక్వెల్లో ఆ ఎమోషన్ మిస్ అయింది. ఎందుకంటే ఇంతకు మించిన అవినీతిని రోజు టీవీల్లో పేపర్లో చూస్తూనే ఉన్నారు ఆడియన్స్. వాళ్లకు కొత్తగా అనిపించే సీన్స్ ఏవైనా భారతీయుడు టూలో ఉంటే చూడ్డానికి కూడా కొత్తగా ఉండేది. కానీ శంకర్ను ముందు నుంచి ఇబ్బంది పెట్టిన విషయం కూడా ఇదే కావచ్చు. దీన్ని ఓవర్కమ్ చేయడంలో ఈయన కూడా తడబడ్డాడు. స్క్రీన్ ప్లే కూడా అపరిచితుడు సినిమాను గుర్తు చేస్తుంది. అక్కడ విక్రమ్ను పట్టుకోవడానికి సినిమా అంతా వివేక్ వెంటేసుకుని ప్రకాష్ రాజ్ తిరుగుతుంటాడు కదా, ఇక్కడ కూడా అదే వివేక్తో బాబీ సింహ ఉంటాడు. కొన్ని shankar మార్క్ సీన్స్ ఉన్నాయి. ముఖ్యంగా సేనాపతి తిరిగి వచ్చే సీన్ అద్దిరిపోయింది. ఇంటర్వెల్ బాగుంది, క్లైమాక్స్ యాక్షన్ సీక్వెన్స్ సూపర్గా ఉంది. కానీ మిగిలిన రొటీన్ సీన్స్ కారణంగా ఇవి హైలైట్ అవ్వలేదు. రెండు వేల ఇరవై నాలుగులో భారతీయుడు తిరిగి వస్తే ఆయనకు కూడా చుక్కలు తప్పవని సినిమాలో చూపించాడు shankar. Box office దగ్గర కూడా ఈ కష్టాలు తప్పకపోవచ్చు అనిపిస్తుంది. కమల్ చెప్పినట్టు పార్ట్ త్రీ ఆసక్తికరంగా ఉండబోతుందని క్లైమాక్స్లో చూపించిన షోరీలు చూస్తే అర్థమైపోయింది. అసలు సేనాపతి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, వీరశేఖరన్ సేనాపతి అనే వ్యక్తి బ్రిటిష్ వాళ్ళపై ఎలా పోరాటం చేశాడనేది మూడో భాగంలో చూపించబోతున్నారు.
Kamalhaasan మరోసారి నట విశ్వరూపం చూపించాడు. ఈ వయసులో అదిరిపోయే యాక్షన్ సీక్వెన్స్లు చేశాడు కమల్. ఆ కష్టానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇక సిద్ధార్థ్ కూడా ఉన్నంతలో బాగానే నటించాడు. రకుల్ చిన్న పాత్రే. ప్రియా భవానీ, shankar గ్యాంగ్ కూడా బాగానే ఉన్నారు. సముద్రకని, ఎస్జే సూర్య, గుల్షన్ గ్రోవర్ ఇలా అంతా చిన్న చిన్న పాత్రల్లో నటించారు. దివంగత నటులు వివేక్, నెడుమూడి వేణులను ఏఐలో అద్భుతంగా చూపించారు. అనిరుద్ సంగీతం అంటేనే సినిమాకు ప్రాణంగా నిలుస్తుంది. కానీ భారతీయుడు టూలో మాత్రం అది మిస్ అయిపోయింది. ఎక్కడా ఆయన మార్క్ కనిపించడం లేదు. పాటలు లేకపోవడం కూడా దీనికి మైనస్ కావచ్చు. సినిమాటోగ్రఫీ వర్క్ బాగుంది, ఎడిటింగ్ వీక్ అనిపించింది. ఇక దర్శకుడు shankar మేకింగ్లో భారీతనం కనిపించింది. కానీ మార్క్ మిస్ అయిన ఫీలింగ్ కలిగింది. ఎక్కడా ముందు సినిమాలోని ఎమోషన్ కనిపించలేదు. ఓవరాల్గా bharateeyudu two కాస్త మెప్పిస్తాడు, కాస్త విసిగిస్తాడు.